హాయ్ అండి, ఇందుకే ఈ రోజు అయితే బ్యూటిఫుల్ త్రీ సారీస్ షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా మీషోలో అయితే పర్చేస్ చేశాను. First saree yellow with red colour కాంబినేషన్తో తీసుకున్నాను. కొంచెం టర్సో సిల్క్లో ఉంటుంది అండి ఫ్యాబ్రిక్. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. కింద బార్డర్ కూడా చూడండి, చిన్నగా మనకు టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది విత్ మ్యాంగో బుట్టి. సారీ అంతా ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు. లుక్ మాత్రం అద్దరిపోయింది అండి, చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇలాగా ఎంత క్యూట్గా ఉంది కదా. సో వీటి లింక్స్ అన్ని కూడా మీరు ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడైతే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ సారీ ఖదీ కాటన్ సారీస్కి చాలా బాగా ట్రెండ్ ఉంది అండి ప్రజెంట్గా, చాలా బాగా వైరల్ అవుతున్న కలెక్షన్ అనమాట. సో చాలా బడ్జెట్లో వస్తుంది, త్రీ ఫార్టీ రూపీస్కే వచ్చింది మనకు. టూ నైంటీ నుంచి త్రీ ఫార్టీ మధ్యలో ఉంది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. సో నేను ఇలా కొంచెం చాక్లెట్ కలర్ తీసుకున్నాను. వీటిలో మంచి కలర్స్ ఉన్నాయి మనకు, డబుల్ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సారీ అయితే చాలా చాలా బాగుంది అండి, ఫుల్ ఖదీ కాటన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ సారీ సారీ చూడండి, ఇదైతే నాకు చాలా నచ్చేసింది. సో సిక్స్ థర్టీ రూపీస్ అలా పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. సారీ అయితే చాలా బాగుంటుంది. చక్కగా మనకు పింక్ కలర్ కాంబినేషన్తో అయితే పళ్ళు వస్తుంది అండ్ సారీ అంతా ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. కొంచెం బనారసి లుక్లో ఉంటుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మాత్రం ఛానల్ నేమ్ కింద చిన్న ప్లే బటన్ ప్లే చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అయిపోతుంది.